కర్నూలు నగరంలోని ఇరవై నాలుగో వార్డులో ఈరోజు సిపిఎం పార్టీ ప్రతినిధుల పర్యటన చేయడం జరిగింది మేము ఇప్పుడు లక్ష్మీనగర్లో ఉన్నాం ఈ ప్రాంతంలో డ్రైనేజ్ వ్యవస్థ అధ్వానంగా ఉండడంతో డ్రైనేజ్ నీళ్ళని కూడా రోడ్డు మీద వచ్చి మొత్తం చాకరేవులాగా మారేటువంటి పరిస్థితి ఉంది మనం చూస్తున్నాం మొత్తం నీళ్ళలోనే రాకపోకలు దిగేటువంటి పరిస్థితి ఉంది ఎక్కడ కూడా డ్రైనేజు నీళ్లు ఇటు కానీ ఎక్కడ పోయేటువంటి పరిస్థితి లేదు ఇక్కడ మొత్తం కూడా చెత్త చెదారంతో ఇవన్నీ కూడా నిండిపోయి ఎక్కడ కూడా డ్రైనేజు కాలువనే ఈ ప్రాంతంలో లేదు అంటే ఈ ప్రాంతంలో డ్రైనేజ్ కాలువ లేకపోవడంతో ఉన్నట్టు నీళ్ళని కూడా ఇక్కడ రోడ్డుపైనట్టు చెప్పిన పరిస్థితి ఉంది ఇక్కడ లోకల్గా ఉన్నట్టు ప్రజాప్రతినిధి కానీ లేదు ఎమ్మెల్యే కానీ ఇప్పుడు ఆయన మంత్రి కూడా అయినాడు నేను కోరలేదమాట ఒకసారి కర్నూలు నగరాన్ని పర్యటించి ఇట్లాంటి ఏవైతే ప్రజలకు ఇబ్బందికరంగా ఈ ఈరోజు ఇప్పటికే దోమలు విపరీతంగా పెరిగి ప్రజలు అనేక రకాల వ్యాధులు గురవుతున్నారు మనం చూస్తున్నాం కలరా మలేరియా డెంగ్యూ వ్యాధులు కర్నూలు నగరంలో బాగా విస్తరిస్తున్నాయి చాలామంది ప్రజలు హాస్పిటల్ పాలవుతున్నారు దానికి కారణం ఏమంటే దోమలే దోమల ఏంటి నీళ్లు నిల్వ ఉండడమే నీళ్లు నిల్వ ఉండడానికి ఏంటి డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడమే అంటే ఇది ఒకదానికొకటి ఒకటి లింకుగా ఉన్నాయి అందుకోసం మేము మున్సిపల్ అధికారులని కమిషనర్ కోరుతా ఉన్నా మరి కమిషనర్ నిద్రపోతుంటానారా ఎక్కడైనా వేరే ఊరికి పోయినా అర్థం కావట్లేదు కాబట్టి కమిషనర్ గారు ఈ ప్రాంతంలో పర్యటించండి లేదా అధికారులు పంపించండి తక్షణమే ఇక్కడ రోడ్డుపైన నీళ్లు లేకుండా నివారణ కోసం డ్రైనేజ్ కాలనీ నిర్మించాలని తక్షణమే కనీసం మరమత్తు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తాం